हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गला में पानी आ गया, गामछा भी खुल गया मेरा लेंटी, ये देखिए।
హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈ వీడియోలో చిలిపి దొంగలను చూడబోతున్నారు. వీళ్ళు చేసిన పనులను చూసే మీ పొట్ట చెక్కలవ్వడం ఖాయం. ఇంకెందుకు ఆలస్యం మరి,
ఇక మొదలెడదామా?
డైరెక్ట్గా వెళ్ళి ట్రాఫిక్లో నిలబడి ఉన్న పోలీస్ కార్నే గుద్దాడు. వామో, వీళ్ళకి దొరికితే దేత్తడి పోచమ్మ గుడే. ఇక్కడ నుండి ఎస్కేప్ అవుదాం అనుకున్నాడు. కానీ
అమ్మ బాబాయ్,
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
ఇది అసలైన పనితనం అంటే. తన దగ్గర బ్యాండ్ లేకున్నా కానీ ఎంత చక్కగా వాయించుకుంటున్నాడో చూడండి. రే, వాడికి ఎవరైనా చెప్పండ్రా కింద ఉన్న సామాన్లు పగిలిపోతాయని. రే బుడ్డోడా, ఇండియా టీంలో నీ ఫేవరెట్ బౌలర్ పేరు చెప్పమంటే ఈ బుడ్డోడు ఏం చెప్పాడో చూడండి.
अच्छा ये बताइए, इंडियन क्रिकेट टीम से आपका फेवरेट बॉलर कौन सा है?
महात्मा शमी।
ఏంటి బాబన్నా ఇంకోసారి అను.
महात्मा शमी।
అమ్మాయికి ఆపద వచ్చిందంటే ముందు వెనుక ఆలోచించకుండా సహాయం చేయడానికి రెడీ అయిపోయాడు ఈ హీరో. ఎంతో కష్టపడి ఆ కవర్ని తెచ్చి ఇచ్చాడు. కానీ చివరికి ఆ అమ్మాయి చేసిన పనిని చూసి ఆ హీరోకి దిమ్మ తిరిగిపోయింది. చూడండి ఏం చేసిందో. పెట్రోల్ కొట్టించిన తర్వాత అమ్మాయిలని సరదాగా ఆట పట్టిద్దామని పర్సుని గమ్ము పూసినట్టు బయటికి తీశాడు. రే మామ, ఇలాంటి చిలిపి పనులు ఇంకెప్పుడు చేయకురా, వెనకాలే ఊరికొచ్చినోడి దెబ్బ పడితే నీ పొట్ట పగిలి పేగులు బయటపడేవి.
సారీ సార్, సమ్ టైమ్స్ ఏదో
ఈ వీడియో చూశాక బ్రహ్మానందం గారు చెప్పిన డైలాగే గుర్తొస్తుంది.
అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు.
ఇక్కడ మనోడు అది ఏ షాపు, అక్కడ ఎవరుంటారని తెలుసుకోకుండానే చోరీ చేయడానికి వెళ్ళాడు. కౌంటర్లో ఉన్నది సరిపోనట్టు అత్యాశకు వెళ్ళాడు. చూడండి తర్వాత ఏం జరిగిందో. దీని తర్వాత మనోడి పరిస్థితి సేమ్ ఇలానే ఉంటుందనుకుంటా. ఇంటి ఓనర్ ఊరికెళ్ళాడు. ఇప్పుడు హాయిగా దొంగతనం చేసుకోవచ్చురా నాయనా అనేసి లోపలికి ఎంటర్ అయ్యాడో లేదో. ఇక చేసేదేమీ లేక కుక్కల చేతిలో కుక్క సాగు సావడం కన్నా పోలీసులకు దొరికిపోవడం బెటర్ అనుకొని మనోడే డైరెక్ట్గా ఫోన్ తీసి పోలీసులకు ఫోన్ చేశాడు.
బ్యాట్ కొడితే తెలిపొద్దు.
సడన్ గా వెనక తిరిగి.
నేను క్రైమ్ చేస్తే ప్రూఫ్ కూడా ఉండదు. Nobody can scratch me.
పెళ్లి తర్వాత పేరెంట్స్ని విడిచి వెళ్తున్నా అన్న బాధలో ఒక ఎమోషనల్ సాంగ్ వేసుకుంది. తండ్రి ఎంత ఓదారుస్తున్నా కూడా పట్టించుకోకుండా ఎలా స్టెప్పులు వేస్తుందో చూడండి. నన్ను దాటుకొని ఎవడొస్తాడ్రా ఇంట్లోకి?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పొట్టి పాపలు కిచెన్లో ఎంతలా కష్టపడతారో ఈ వీడియోలో చూడండి.
నాగరాజు గారు వేసుకోండి.
జామ చెట్టు కాస్తాయి జామకాయలు, జామకాయలు, జామకాయలు.
పైసల మాల వేశారు. ఎవరు పైసల్ని దొంగలించకుండా చూసే బాధ్యత నీదేరా అని ఫ్రెండ్ని పక్కన కూర్చోబెట్టుకుంటే వాడు ఏం చేస్తున్నాడో చూడండి.
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా. అరే బతుకుంటా గొయ్యి కప్పి గొయ్యి తీసి పాత నా కొడుకురా.